హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to Ladies Choice. ఈ రోజు అయితే మనం తన్మయ్ కలెక్షన్స్ నుంచి ఈ వీడియో షేర్ చేస్తున్నాము. ఈ వీడియోలో చిన్న చిన్న లోపాలున్న sarees కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నాము. అంతేకాకుండా సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తాము అని చెప్పారు. తన్మయ్ కలెక్షన్స్ నుంచి మనం రెగ్యులర్గా వీడియోస్ అయితే షేర్ చేస్తున్నాం కదా, మీ అందరికీ తెలుసు వీళ్ళ కలెక్షన్ అయితే చాలా బాగుంటుంది. ఈ వీడియో అయితే క్లియరెన్స్ సేల్ ఇస్తున్నారు. అంతేకాకుండా ఒక గివ్ అవే కూడా ఇస్తున్నారు. గివ్ అవే రూల్స్ ఏంటంటే మన Ladies choice channel సబ్స్క్రైబర్స్కి మాత్రమే. ఫస్ట్ రూల్ వచ్చి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఉండాలి. సెకండ్ రూల్ అయితే వీళ్ళ కలెక్షన్ ఎలా అనిపించింది ఈ వీడియోలో ఒక మంచి కమెంట్ అయితే ఖచ్చితంగా తన్మయ్ కలెక్షన్స్ గురించి మీరు కమెంట్ రాయాలి. సో మీరు సబ్స్క్రైబ్ చేసుకున్న స్క్రీన్ షాట్ తీసుకువెళ్ళి వాళ్ళ వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయాలి. అంతేకాకుండా ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేసి ఉండాలి. లైక్ నెంబర్ కూడా మెన్షన్ చేయాలి. నెక్స్ట్ వీడియోలో గివ్ అవే విన్నర్ అయితే అనౌన్స్ చేస్తాము అని చెప్పారు. రిమైనింగ్ డీటెయిల్స్ అని ఈ వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
ఈరోజు వీడియో అంతా కూడా ఆఫర్ sarees క్లియరెన్స్ సేల్లో ఉన్నాయి. విత్ బ్లౌజ్ వస్తుంది. ఎక్కడైనా మనకి డ్యామేజ్ ఉండొచ్చండి, 100% ఉండొచ్చు, ఉండకపోవచ్చు. చాలా బెస్ట్ ప్రైజెస్లో క్లియరెన్స్ సేల్ అయితే ఉంటున్నాయి. విత్ బ్లౌజ్తో వస్తున్నాయి. ఇవి మీకు బయట అయితే కనుక 600 రూపాయలు ఉంటుందండి. క్లియరెన్స్ సేల్లో కాబట్టి 350 రూపీస్ మాత్రమే అండి. ఇదంతా కూడా మనకి వీవింగ్ అండి, కాయిల్ ప్రింట్ అయితే కాదు. ఇదంతా కూడా వీవింగ్తో వస్తుందండి. చాలా బాగుంటుంది శారీ డిజైన్ వచ్చేసరికి. దీని రేట్ వచ్చేసరికి ఓన్లీ 350 రూపీస్ అండి. పళ్ళు వచ్చేసరికి ఇట్లా రిచ్ పళ్ళు వస్తుంది. చాలా కలెక్షన్ అయితే ఉందండి. అండ్ నెక్స్ట్ శారీ చూడండి, మనకి ఇట్లా రిచ్ పళ్ళు అయితే వస్తుందండి. మొత్తం కూడా ఇట్లా లేడీ డిజైన్ అయితే వస్తుంది. కింద కూడా బార్డర్ వీవింగ్ బార్డర్ వస్తుందండి. చాలా బాగుందండి ప్రతి శారీ కూడా. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 350 రూపీసే అండి. చాలా బాగుంటుంది కలెక్షన్ వచ్చేసరికి. ఇదంతా కూడా జరీ వీవింగే అండి, చాలా బాగుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా చెక్స్ ప్యాటర్న్లో వస్తుంది. డ్యామేజ్ అనేది మీకు పెద్దగా కనపడదండి, ఎక్కడైనా ఒక ప్లేస్లో ఉండొచ్చు అంతే, మైల్డ్ డ్యామేజెస్ అండి. అండ్ నెక్స్ట్ శారీ చూడండి, మనకి ఇట్లా స్కర్ట్ బార్డర్ వస్తుంది. కింద వచ్చేసరికి ఈ బార్డర్ వీవింగ్ అండి. ఇది వచ్చేసరికి కాయిల్ ప్రింట్ అండి. చాలా బాగుంది డిజైన్ వచ్చేసరికి. టూ కలర్ కాంబినేషన్లో అయితే ఉంటుంది. ఎంత బాగుందో చూడండి డిజైన్ వచ్చేసరికి. మీకు అర్థం అవ్వాలనేసి ఇంత క్లియర్గా చూపిస్తున్నాను. అండ్ ఈరోజు స్పెషల్ ఆఫర్ ఏంటంటే మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారో వాళ్ళకి, సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ చేసిన వాళ్ళకి గివ్ అవే అనేది ఉందండి. సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేసి అది నాకు స్క్రీన్ షాట్ వాట్సాప్లో పెట్టండి. ఒక మంచి వాళ్ళని సెలెక్ట్ చేసి ఒక లక్కీ విన్నర్ని సెలెక్ట్ చేసి గివ్ అవే అనేది ఇస్తాను. అండ్ చూడండి ఎంత బాగుందో కలెక్షన్ వచ్చేసరికి. స్కై బ్లూ కలర్ పళ్ళుతో వస్తుందండి ఇది.
ఇట్లా ఎల్లో కలర్ ఫ్లోరల్ డిజైన్ అండి. కింద అంతా కూడా మనకి వీవింగ్ బార్డర్తో అయితే వస్తుంది. శారీ అంతా కూడా ఎల్లో ఫ్లోరల్ డిజైన్తో అయితే ఉందండి. చాలా బాగుంది డిజైన్ వచ్చేసరికి. రేట్ అయితే 350. చూడండి, ఇన్ని శారీస్ చూపించాను, డ్యామేజ్ అయితే కనిపించలేదు. చాలా మైల్డ్ డ్యామేజెస్ అండి. ఓన్లీ రేట్ వచ్చేసరికి 350 రూపీస్ అండి. చాలా బాగుంటుంది కలెక్షన్ వచ్చేసరికి. అండ్ ఇది చూడండి, మనకి పింక్ కలర్ శారీ అండి. దీనికి వచ్చేసరికి పళ్ళు పాటలో ఇక్కడ డ్యామేజ్ ఉందండి. అండ్ చూడండి, శారీ అంతా కూడా చాలా బాగుంది. ఇట్లా ఫ్లోరల్ ఫ్లవర్, కింద వచ్చేసరికి స్కర్ట్ బార్డర్ అండి. ఏమైనా డ్యామేజ్ ఉన్నా 20-30 రూపీసే అండి, మీరు రఫ్ చేయించుకోవచ్చు. చాలా బాగుంటుంది కలెక్షన్ వచ్చేసరికి. 350 రూపీస్ మాత్రమే అండి. అండ్ నెక్స్ట్ శారీ చూడండి, ఇట్లా లైట్ కలర్ కాంబినేషన్లో అయితే వస్తుంది. కింద పైన వీవింగ్ బోర్డర్ అయితే వస్తుంది. మొత్తం కూడా ఇట్లా బాందని బుట్టి అయితే వస్తుంది. చాలా బాగుంది, క్లాస్గా ఉందండి లుక్ వచ్చేసరికి. ఎక్కడైనా ఒక ప్లేస్లో అండి, అది కూడా చాలా మైనర్ అనమాట, అసలు కనపడదు కూడా. ఓన్లీ రేట్ వచ్చేసరికి 350 రూపాయలే. బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ నెక్స్ట్ శారీ చూడండి, ఇలా ఫుల్ బార్డర్ సారీ హెవీ పళ్ళు అయితే వస్తుంది. శారీ అంతా కూడా ఇట్లా డోలా డిజైన్ అయితే వస్తుంది. చాలా బాగుంది డిజైన్ వచ్చేసరికి. పళ్ళు కూడా రిచ్ పళ్ళు అయింది. శారీ కూడా చూడండి ఎంత బాగుందో. అండ్ చూడండి, మొత్తం కూడా ఇట్లాగే వస్తుంది. రెండు వీవింగ్ బార్డర్తో అయితే వస్తుంది. కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వచ్చింది. సబ్స్క్రైబ్ చేసుకుని ఎవరైతే కామెంట్ చేస్తారో వాళ్ళకి గివ్ అవే అనేది ఇస్తామండి. సబ్స్క్రిప్షన్స్ కోసం, మా సబ్స్క్రైబర్స్ కోసమే అండి, సబ్స్క్రైబర్స్ కోసమే గివ్ అవే ఇస్తాము, అందరికీ అయితే ఇవ్వము. అండ్ ఇది చూడండి ఎంత బాగుందో, రివర్స్లో ఉంది శారీ. ఇది చూడండి ఎంత బాగుందో. బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా ఇట్లా ఉంటుంది. ఇదంతా కూడా రిచ్ బార్డర్ అయితే వస్తుందండి. ఎంత బాగుందో చూడండి, ఫ్లోరల్ డిజైన్, కలర్ కూడా చాలా బాగుంటుంది. శారీ అంతా కూడా ఇట్లా వస్తుంది. ఓవరాల్ శారీ అంతా కూడా ఇట్లా ఉంటుంది. పళ్ళు వచ్చేసరికి ఇట్లా రిచ్ పళ్ళు వస్తుంది. సబ్స్క్రిప్షన్స్లో నేను లక్కీ విన్నర్ని సెలెక్ట్ చేస్తానండి. అది ఓపెన్ వీడియోలోనే మీకు నేను గివ్ అవే అనేది ఇస్తాను. అందరివి ఎవరైతే నేమ్స్ చెప్తారో ఆ నేమ్స్ రాసి నేను వీడియోలోనే మీకు ఆ నెంబర్ అనేది మెన్షన్ చేస్తాను. ఈ శారీ చూడండి ఎంత బాగుందో, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇది కూడా గ్యాప్ బార్డర్తో అయితే వస్తుందండి. అండ్ దీనికి బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా డ్యామేజెస్ అనేది వెరీ మైల్డ్ అండి. చాలా బాగుంటాయి కలెక్షన్ వచ్చేసరికి. రేట్ వచ్చేసరికి 350 క్లియరెన్స్ సేల్ అండి. ఇది చూడండి కాంట్రాస్ట్ బ్లౌజ్తో వస్తుంది. చీరంతా కూడా మనకి half white colour, two sides border అనేది ఉంటుందన్నమాట. ఇదిగోండి ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇట్లా వస్తుంది. చాలా బాగుంటుంది కలెక్షన్ వచ్చేసరికి. పళ్ళు వచ్చేసరికి ఇట్లా రిచ్ పళ్ళు అయితే వస్తుంది.
ఆ తర్వాత శారీ చూడండి, మెరూన్ కలర్ బ్లౌజ్, ఇట్లా చెక్ బ్లౌజ్ వచ్చింది. బ్లాక్ శారీ అండి. బ్లాక్కి మనకి బార్డర్ వచ్చేసరికి ఇట్లా వస్తుంది. చాలా బాగుందండి. కింద వచ్చేసరికి మనకి వీవింగ్ బార్డర్ అయితే వస్తుంది. ఎక్సలెంట్ కలెక్షన్ అండి, చాలా బాగుంది కలెక్షన్ వచ్చేసరికి. ప్రైస్ వచ్చేసరికి ఇదిగోండి, పళ్ళు వచ్చేసరికి ఇట్లా రిచ్ పళ్ళు. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 350 రూపీస్ అండి. ఆఫర్లో ఉన్నాయి శారీస్. ఎవరికి ఏది నచ్చిందో అది స్క్రీన్ షాట్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి, మా సబ్స్క్రైబర్స్కి మాత్రమే గివ్ అవే అనేది ఇస్తాము. అది కూడా మేము సెలెక్ట్ చేసి ఒక లక్కీ విన్నర్కి అయితే ఇస్తామన్నమాట. నెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉందండి. అండ్ ఇది చూడండి, లావెండర్ కలర్ శారీ అండి. డ్యామేజ్ అనేది చాలా తక్కువ ఉంటుందండి, ఎక్కడో ఒక ప్లేస్ మాత్రమే ఉంటుంది. అండ్ పళ్ళు చూడండి ఎంత బాగుందో, రిచ్ పళ్ళు అయితే వస్తుందండి. అండ్ గ్యాప్ బార్డర్ అండి, లావెండర్ కలర్ శారీ అండి. చాలా బాగుంది కలర్ కాంబినేషన్ వచ్చేసరికి. ఎక్సలెంట్ కలెక్షన్ అండి, చాలా బాగుంది కలెక్షన్. ఇది చూడండి, ఇదంతా కూడా గ్యాప్ బార్డర్తోనే వస్తుంది. మనకి ప్రతి శారీకి కూడా బ్లౌజ్ అయితే వచ్చింది. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చింది. అండ్ నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉంది. ఇది చూడండి, మనకి పళ్ళు ఇలా వస్తుంది. శారీ అంతా కూడా ఇట్లా వస్తుంది అనమాట. కింద వచ్చేసరికి గ్యాప్ బార్డర్ ఉంటుంది. గ్రీన్ కలర్ బాందిని డిజైన్ అండి. చాలా బాగుంది. ప్రతి శారీ కూడా మొత్తం డిజైన్ చూడండి ఎంత బాగుందో. డ్యామేజ్ అన్నది ఎక్కడైనా కొంచెం వస్తుందండి అంతే, అది కూడా కన్ఫామ్ కాదు. ఇవి బయట 600 వర్తి శారీస్ అండి. ఓన్లీ వీటి ప్రైస్ వచ్చేసరికి 350 రూపాయలు మాత్రమే. చాలా కలెక్షన్ అయితే ఉంది. ప్రతిదీ నేను షేర్ చేస్తాను. మీకు అర్థం అవడం కోసం ఇంత క్లియర్గా చూపిస్తున్నామండి వీడియోలో ఎంతైనా సరే. అండ్ ఇది చూడండి, రిచ్ పళ్ళు వస్తుంది. శారీ అంతా కూడా ఇట్లా వస్తుందన్నమాట, హాఫ్ వైట్ కౌ డిజైన్తో. కింద వచ్చేసరికి టూ సైడ్స్ వీవింగ్ బార్డరే. చాలా క్లాస్గా ఉంటుందండి డిజైన్ వచ్చేసరికి. మొత్తం శారీ అంతా కూడా చూడండి ఎంత బాగుందో. రెండు సైడ్లు వీవింగ్ బార్డర్ ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇట్లా కాంట్రాస్ట్ పళ్ళు కలర్ బ్లౌజ్ అయితే వస్తుంది. అండ్ నెక్స్ట్ ఇది చూడండి, మనకి వైలెట్ కలర్లో ఉంటుందండి. అండ్ పళ్ళు చూడండి, మనకి రిచ్ పళ్ళు అయితే వస్తుంది. ఇది వచ్చేసరికి పళ్ళు పాట అండి. పళ్ళు వచ్చేసరికి మనకి రిచ్ పళ్ళు వస్తుంది. అండ్ చీర అంతా కూడా మనకి ఇట్లా వస్తుంది. రెండు సైడ్లు బార్డర్ ఉంటుందండి. లైట్ కలర్ శారీ అండి, చాలా బాగుంది. మొత్తం కూడా వీవింగ్తో అయితే వస్తుంది. అండ్ బ్లౌజ్ చూసారా, ఇట్లా ప్లెయిన్ బ్లౌజ్ అయితే వస్తుంది. చాలా కలెక్షన్ ఉందండి. ఏ చీర అయినా సరే 350 రూపాయలు మాత్రమే.
అండ్ ఇది చూడండి, మనకి మొత్తం కూడా ఇట్లా స్కర్ట్ బార్డర్ వస్తుందండి. కింద ఫ్లోరల్ ఫ్లవర్ వస్తుంది, బార్డర్ మాత్రం వీవింగ్ వస్తుంది, పైనంతా కూడా కాయిల్ ప్రింట్ అయితే ఉంటుంది. దీని రేటు కూడా ఏ చీర అయినా ఈ వీడియోలో 350 రూపాయలు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇట్లా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. మీకు చెప్పాం కదండి, ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారో వాళ్ళల్లో ఒక లక్కీ విన్నర్ని సెలెక్ట్ చేసి గివ్ అవే అనేది ఇస్తాము. అండ్ ఇది చూడండి, పళ్ళు వచ్చేసరికి ఇట్లా ఉంటుంది. శారీ అంతా కూడా చూడండి ఎల్లో విత్ పింక్ కలర్, కింద ఇట్లా పల్లకి డిజైన్ ఉంటుంది, వీవింగ్ అన్నమాట. మొత్తం కూడా ఇలాగే వస్తుంది, ఆల్ ఓవర్ రన్నింగ్ అంతా కూడా చాలా బాగుంది. అండ్ బ్లౌజ్ దీనికి వచ్చేసరికి మనకి చెక్స్ బ్లౌజ్ అయితే వస్తుంది. ఎక్కడైనా చిన్న చిన్న డ్యామేజెస్ ఉంటాయండి, అవి పెద్దవైతే ఏం కాదు. మీరు ఒక 20 or 30 rupees పెట్టి రఫ్ చేయిస్తే చాలా. క్లియరెన్స్ సేల్లో కాబట్టి ఇంత తక్కువ రేట్లకు వస్తున్నాయి. అండ్ ఇది చూడండి మనకి ఎంత బాగుందో, మొత్తం కూడా బ్రాసో స్టైల్ అండి, ఫుల్ బ్రాసో స్టైల్. కింద బార్డర్ కూడా చాలా బాగుంటుంది శారీకి. బేబీ పింక్ కలర్ అండి ఇది వచ్చేసరికి. మొత్తం కూడా చాలా డిఫరెంట్గా ఉంది. అండ్ కింద బార్డర్ ఇలా వస్తుంది. శారీ మొత్తం కూడా ఇదే విధంగా ఉంటుంది, చాలా క్లాస్గా ఉంది. పింక్ కలర్తో అయితే వస్తుంది. పళ్ళు చూడండి, ఇట్లా రిచ్ పళ్ళు వస్తుంది. టూ సైడ్స్ బార్డర్ వస్తుంది మనకి. ఇదిగోండి శారీ అంతా కూడా ఇట్లా ఉంటుంది, చాలా బాగుంది డిజైన్ వచ్చేసరికి. వీవింగ్ బార్డర్తో అయితే వస్తుంది. ప్యూర్ జార్జెట్స్ అండి, మంచి కలెక్షన్ అసలు. చాలా కలెక్షన్ ఉందండి. ప్రతి చీర కూడా నేను ఓపెన్ చేసి చూపిస్తాను, కొంచెం వీడియో లెంత్ అయినా కూడా చూడండి. అండ్ ఇది చూడండి, మనకి బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది. శారీ అంతా కూడా ఇట్లా వస్తుంది, ప్యూర్ జార్జెట్తో అయితే వస్తుందండి. చాలా బాగుంది design, all over design, all over మొత్తం రన్నింగ్ డిజైన్ అయితే వస్తుంది. ఇదిగోండి మొత్తం ఇట్లా రన్నింగ్ డిజైన్ వస్తుంది. పళ్ళు వచ్చేసరికి ఇట్లా ఉంటుంది. చాలా కలెక్షన్ ఉంది. అండ్ ఇది చూడండి, ఎల్లో కలర్లో అయితే వస్తుంది. ఎల్లో కలర్ శారీ అండి. పళ్ళు వచ్చేసరికి ఇట్లా మనకి రిచ్ పళ్ళు వస్తుంది. శారీ అంతా కూడా మనకి ఇట్లా ఫ్లోరల్ డిజైన్ అయితే వస్తుంది. కంచి బార్డర్ వస్తుందండి కింద వచ్చేసరికి ప్రతి శారీకి కూడా. ఎల్లో శారీ డిజైన్ అంతా ఎంబోజ్ అవుతూ ఉంది. చాలా బాగుంది డిజైన్ వచ్చేసరికి. బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ వస్తుంది. చాలా కలెక్షన్ అయితే ఉందండి. ఇది చూడండి ఎంత బాగుందో, ఫ్యాన్సీ స్టైల్లో ఉందండి. రిచ్ పళ్ళు అయితే వస్తుంది. శారీ అంతా కూడా మనకి ఇట్లా ఫ్లవర్ డిజైన్ అయితే వస్తుంది. మొత్తం శారీ ఇట్లా ఫ్లవర్ డిజైన్తోనే ఉంటుందండి. కంప్లీట్ శారీ అంతా కూడా చాలా బాగుంది డిజైన్ వచ్చేసరికి.
బ్లౌజ్ వచ్చేసరికి మనకి కాంట్రాస్ట్ స్ట్రైప్స్ అయితే వస్తాయి. చాలా అంటే చాలా కలెక్షన్ ఉందండి. అన్నీ కూడా కాస్ట్లీ శారీసే. మనకి ఎక్కడైనా డ్యామేజ్ ఉండొచ్చు. ఓన్లీ 350 రూపీస్ మాత్రమే అండి. ఇదిగోండి, ఇది చూడండి, ఎల్లో కలర్ ప్యూర్ జార్జెట్ బాందని. కింద వచ్చేసరికి పికాక్ బ్లూ కలర్ బార్డర్ వస్తుందండి, స్కర్ట్ బార్డర్ వస్తుందండి. చాలా బాగుంది డిజైన్ వచ్చేసరికి. మొత్తం కూడా ఇదే ఉంటుంది, శారీ అంతా కూడా ఇదే విధంగా ఉంటుంది కంప్లీట్గా. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి కాంట్రాస్ట్ గ్యాప్ బార్డర్తో వస్తుంది. మనకి గ్రీన్ కలర్లో వస్తుంది. ఇలా గ్యాప్ బార్డర్ అయితే ఉంటుందండి చీర మొత్తం కూడా. ఎక్కడైనా ఒక డ్యామేజ్ అయితే రావచ్చు, కానీ ఆఫర్ ప్రైస్లో ఉంది. క్లియరెన్స్ సేల్లో 350 రూపాయలు మాత్రమే అండి. చాలా బాగుండిద్ది క్వాలిటీ వచ్చేసరికి. బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇట్లా గ్రీన్ కలర్తో అయితే వస్తుంది. చాలా కలెక్షన్ ఉందండి. ప్రతిదీ కూడా నేను మీకు షేర్ చేస్తాను. ఎవరికి ఏది నచ్చిందో స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ తర్వాత వచ్చేసరికి ఇది మనకి పీచ్ కలర్లో వస్తుందండి. రెండు వీవింగ్ బార్డర్స్ వస్తుందండి. చాలా బాగుంటుంది శారీ వచ్చేసరికి. చూడండి, శారీ అంతా ఎంత బాగుందో చూడండి. మీకు ఏది నచ్చిందో స్క్రీన్ షాట్ తీసుకోండి. చాలా బాగుంది. ఇదంతా కూడా మనకి బుటీ అండి, ఫాయిల్ ప్రింట్ కాదండి. చాలా బాగుంది. నెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉందండి. ఓన్లీ 350 రూపాయలు మాత్రమే అండి. చూడండి, మనకి రిచ్ పళ్ళు అయితే వస్తుంది. చాలా బాగుంది. రిచ్ పళ్ళుతో అయితే ఉందండి. చూడండి, గ్యాప్ బార్డర్ అయితే వస్తుంది. మొత్తం కూడా ఇట్లా మల్టీ కలర్తో అయితే ఉంటుందండి. చీర అంతా కూడా మల్టీ కలర్ డిజైన్ అయితే వస్తుంది. రేట్ చెప్పాను కదా, 350 అండి. ఏ చీర అయినా సరే అన్నీ బాగున్నాయి. బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా వస్తుంది. చాలా కాస్ట్లీ శారీస్ అండి. ఆఫర్లో క్లియరెన్స్ సేల్లో ఇస్తున్నాం కాబట్టి ఇంత తక్కువ రేట్కి అయితే ఇస్తున్నాము. అన్ని డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి. అండ్ ఇది చూడండి, మనకి పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది. చీర జాకెట్, చీర వచ్చేసరికి మనకి ఇట్లా బార్డర్ వస్తుందండి. బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్కి కింద వైలెట్ కలర్ బార్డర్ వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ వస్తుంది. చాలా కలెక్షన్ అయితే ఉందండి. ఇలా ఇందాక క్రీమ్లో బ్లాక్లో చూసాము, కాకపోతే దాని బార్డర్ కలర్ వేరు, ఇది కూడా బార్డర్ కలర్ వేరు. బార్డర్ చెక్ చేసుకొని ఆర్డర్ పెట్టుకోండి. ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వస్తుందండి. చీర మొత్తం హాఫ్ వైట్తో అయితే వస్తుంది. రెండు సైడ్స్ వీవింగ్ బార్డర్ వస్తుందండి. చాలా తక్కువ రేటు, 350 రూపాయలు మాత్రమే అండి. ఎన్నో కలెక్షన్స్ ఉన్నాయి, అన్నీ చూపిస్తాను. చాలా బాగుంది కలెక్షన్ వచ్చేసరికి. తర్వాత ఇది చూడండి, మనకి పళ్ళు వచ్చేసరికి రిచ్ పళ్ళు వస్తుందండి. అండ్ చీర అంతా కూడా మనకి ఇలా ఎల్లో కలర్తో ఇలా డిజైన్ వస్తుందండి.
ప్రతిదీ కూడా చాలా బాగుంది. ఎల్లో కలర్తో ఇట్లా డిజైన్ వస్తుందండి శారీ అంతా కూడా. రేట్ వచ్చేసరికి 350, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. ఇది చూడండి, గ్రీన్ కలర్తో వస్తుంది. ఇట్లా మనకి చాలా బాగుంది. క్లాత్ వచ్చేసరికి, డిజైన్ వచ్చేసరికి చాలా బాగుందండి. చూడండి ఎంత బాగుందో. బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ వస్తుంది. శారీ అంతా కూడా ఇట్లా వేవ్ డిజైన్ అయితే వస్తుందండి. ప్రతి చీర కూడా బాగుంది. 350 రేట్ అండి. వీడియోలో ఏ చీర అయినా కూడా ఒకటే రేట్తో అయితే వస్తుంది. తర్వాత చీర చూడండి ఎంత బాగుందో, వైలెట్ కలర్తో అయితే వస్తుందండి. శారీ అంతా కూడా చాలా బాగుంది డిజైన్. ఇట్లా మనకి సీక్వెన్స్ వస్తుందండి. చీర అంతా కూడా వీవింగ్తో అయితే వస్తుంది. మొత్తం సీక్వెన్స్తో అయితే ఉంటుందండి. మొత్తం వీవింగ్తో వస్తుంది. డబల్ షేడ్ అండి, చాలా బాగుంది. రేట్ చెప్పాను కదండి, 350 మాత్రమే అండి. చాలా బాగున్నాయి కలర్ కాంబినేషన్స్ కానీ డిజైన్స్ కానీ. డ్యామేజ్ ఎక్కడైనా లైట్గా వస్తుంది అంతే అండి. ఏ చీర అయినా 350 రూపాయలు మాత్రమే అండి. విత్ బ్లౌజ్తో అయితే వచ్చింది. డిజైన్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. వెరైటీస్ వచ్చేసరికి చాలా తక్కువ రేట్లో ఉన్నాయండి. కలర్స్ కానీ డిజైన్స్ కానీ అన్నీ చాలా తక్కువ రేట్లో అయితే ఇస్తున్నాము. కొత్తగా చూసే వాళ్ళైతే కనుక ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇది చూడండి ఎంత బాగుందో. పళ్ళు వచ్చేసరికి చాలా పెద్ద పళ్ళుతో అయితే వస్తుందండి. రిచ్ పళ్ళుతో వస్తుంది. చీర అంతా కూడా మనకి ఇట్లా ఫ్లోరల్ డిజైన్ అయితే ఉందండి. చాలా బాగుంది డిజైన్ వచ్చేసరికి ఫ్లోరల్ ఫ్లవర్తో అయితే ఉందండి. అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయండి. మీకు ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకోండి. చాలా మంచి కలెక్షన్ అండి, ఎవరు అయితే మిస్ అవ్వద్దండి. ప్యూర్ జార్జెట్ అండి. కొరియర్ టైం వచ్చేసరికి మేము ఏ కొరియర్ అయినా పోస్ట్ ఆఫీస్ మాత్రమే ఇస్తామండి. డిటీడీసీ అయితే ఛార్జెస్ టూ హైలో ఉన్నాయి. పోస్ట్ ఆఫీస్ మాత్రమే ఇస్తామండి. 7 వర్కింగ్ డేస్ అనేది కొరియర్ టైము. మీరు ఎవరైనా డైరెక్ట్గా వచ్చి విజిట్ చేస్తాను అంటే ఫుల్ అడ్రస్ అనేది డిస్క్రిప్షన్లో ఉంటుంది. మీరు డైరెక్ట్గా వచ్చి కూడా విజిట్ చేసి మీకు నచ్చింది తీసుకోవచ్చండి. మా అడ్రస్ అనేది ప్రతిదీ కూడా డిస్క్రిప్షన్లో పెడతాము. డైరెక్ట్ విజిట్ కూడా ఉంది, వచ్చి చూసి తీసుకోవచ్చు. బల్క్లో కావాలి అన్నా కూడా ఇస్తామండి. కానీ కొరియర్ వచ్చేసరికి 7 వర్కింగ్ డేస్ అయితే టైం పడుతుందండి. ఓన్లీ పోస్ట్ ఆఫీసే ఇస్తాము. డిస్పాచ్ అయ్యాక ట్రాకింగ్ డీటెయిల్స్ పెడతాము. అండ్ ఇది చూడండి, గ్యాప్ బార్డర్తో ఉంది. చాలా బాగుంది డిజైన్ వచ్చేసరికి. మొత్తం కూడా స్నఫ్ కలర్తో ఉంది. చాలా అంటే చాలా బాగుంది డిజైన్ కానీ కలర్ కాంబినేషన్ కానీ ఎక్సలెంట్ లుక్ ఉందండి. రేట్ వచ్చేసరికి చెప్పాను కదా, ఏ చీర అయినా కూడా 350 మాత్రమే. ఈ కలెక్షన్లో మీకు ఏది నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. Thank you.